నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. MANDAPETA పట్టణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు టీడీపీ దళిత నేతలు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాల్గొన్న టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్ 7, 8, 10, 11 వార్డులతో పాటు MANDAPETA కరాచీ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహాలకు దళిత నేతలు తమ పార్టీ నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ భావితరాలకు ఆదర్శనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు. ప్రశ్నించి పోరాడి తమ హక్కులు సాధించుకోవాలన్న అంబేద్కర్ సూచించిన మార్గం అందరికీ ఆదర్శనీయమన్నారు. అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం ప్రపంచానికి మార్గదర్శకంగా ఉందన్నారు. ఆయన అడుగుజాడల్లో మనమంతా కలిసి నడుద్దామన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు ఉంగరాల రాంబాబు, రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ మందపల్లి దొరబాబు, రాష్ట్ర టీఎన్టీయూసీ అధికార ప్రతినిధి వాదా ప్రసాదరావు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ పెందుర్తి రామలక్ష్మి ప్రదీప్, కౌన్సిలర్లు కొవ్వాడ బేబీ అప్పన్నబాబు, సవరపు సతీష్, కాసిన కాశీ విశ్వనాథం, ఎంఆర్పీఎస్ నేత ధూళి జయరాజ్, టీడీపీ ప్రజాప్రతినిధులు, ఎంఆర్పీఎస్ నాయకులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మనకు ప్రసాదించినటువంటి మహనీయుడు శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఆయన ఇచ్చిన రాజ్యాంగంతో ఇవాళ మనం పరిపాలన చేసుకుంటా ఉన్నాం. మరి కేంద్ర ప్రభుత్వాలు ఏమొచ్చినప్పటికీ కూడా చిన్న చిన్న సవరణలు చేసిన అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగానే వాళ్ళు చేస్తూ ఉన్నారు తప్ప ఎక్కడ కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఇవాళ పరిపాలన జరుగుతుంది. ఇటు ఓసీలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనార్టీలు కానీ, బడుగు బలహీన వర్గాలు అందరికీ కూడా సమన్యాయం జరిగేలాగా డాక్టర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఆ రాజ్యాంగం ప్రకారం మనం ముందుకు సాగుతూ ఉన్నాం. ఆయన ఆశయాలకు అనుగుణంగానే మనం అందరం కూడా ముందుకు సాగాలని, ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మనకి రాబోయే అంబేద్కర్ గారి పుట్టినరోజు లోపల మన యొక్క MANDAPETA నియోజకవర్గాన్ని అన్ని రకాలు కూడా అభివృద్ధి చేయాలని చెప్పి ఒక సంకల్పంతో మన పార్లమెంటు సభ్యులు మరి దివంగత నేత శ్రీ జిఎంసి బాలయోగి గారి కుమారుడు హరీష్ మాధుర్ గారు కూడా అదే ప్రయత్నంలో ఉన్నారు. మరి వారితో కలిసి మన MANDAPETA నియోజకవర్గం అన్ని రంగాలు అభివృద్ధి చేస్తానని చెప్పి సమయంగా తెలియజేస్తూ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగానే మన అందరం కూడా ముందుకు సాగుదాం, అందరం కలిసి ముందుకు వెళ్దాం అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారం.
అత్యంత పండగ దినం ఏదైనా ఉన్నదని అంటే మా మహనీయుడు, మా దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి అని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. మేము ఎందుకంటున్నామంటే ఈ భారతదేశంలో ముక్కోటి దేవతలు దేవుళ్ళు ఉంటారనే నానుడు ఉన్నది.
ఉన్నా లేకున్నా అది పక్కన పెడితే ఈరోజు దళిత అణగారిన వర్గాల తలరాతలు మారాయనంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబు జగజీవన్ రావు గారు మా అణగారిన వర్గాల్లో పుట్టడమేనని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. వాళ్ళంటి మహనీయుల్ని ఈరోజు జయంతిని జరుపుకోవడం మాకు చాలా ఆనందదాయకం. మరి అదే సమయంలో మాకు అంబేద్కర్ గారు నేర్పింది ప్రశ్నించే తత్వం. మరి మాకు రక్షణ కవచంగా ఉన్న చట్టాన్ని కాపాడుతూ మేము ఎందుకు కాపాడాలని అంటున్నామంటే మాది ప్రత్యేకమైన చట్టం. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అంటే ఒక ప్రత్యేకమైన చట్టం. ఈ చట్టానికి కూడా మన సాధారణ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలకి వర్తించే విధంగా 41 CRPC ఇచ్చేసి మా చట్టానికి తూట్లు పొడిచిన సందర్భాలు మరి ఇప్పుడు కొనసాగుతూనే ఉన్నాయి. కూటమి ప్రభుత్వం మాకు హామీ ఇచ్చింది, ఖచ్చితంగా ఎవరైతే మరి దళితుల మీద దాడులు చేసి ఎగబడి చంపారో వాళ్ళందరినీ శిక్షించి మాకు న్యాయం చేస్తానని, అదేవిధంగా మా రక్షణ కవచమైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టానికి 41 CRPC వర్తింపజేయకుండా మరి అసెంబ్లీ సాక్షిగా జీవో తెస్తానని చెప్పి హామీ ఇచ్చారని చెప్పి మరి గుర్తు చేస్తూ మా దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి రోజున ప్రభుత్వానికి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
భారతదేశంలోని ఒక పండుగ దినం. ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి. ఈరోజు ఆయన జయంతి శుభ సందర్భంగా పురస్కరించుకొని MANDAPETA పట్టణంలో 11వ వార్డు న్యూ కాలనీలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాట్యూ పెట్టి 20 సంవత్సరాలు పూర్తి చేసుకుని 21 సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా ఇక్కడ మొత్తం అన్ని రకాల వర్గాల వారు ఎస్సీ, బీసీ, ఓసీ అందరి సమక్షంలో కూడా ఈ జయంతి వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి వేడుకల్లోని ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి ఎమ్మెల్యే అంచనాల కమిటీ చైర్మన్ అయినటువంటి ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ అయినటువంటి చుండ్రు శ్రీ వరప్రకాష్ గారు, ఇంకా మిగిలిన నాయకులు అందరూ కూడా వచ్చి, అలాగే ఈ వార్డు కౌన్సిలర్ అయినటువంటి కొవ్వాడ బేబీ గారు, అందరి నాయకత్వంలో కూడా ఈ యొక్క జయంతి చాలా ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క జయంతి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మన హృదయపూర్వక ధన్యవాదములు. ఈ మీడియా అలాగే వచ్చిన ప్రతి ఒక్క అంబేద్కర్ వాది అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.